బాలయేసు స్కూల్ నిర్లక్ష్య వైఖరి, బాలయేసు స్కూల్ నిర్లక్ష్య వైఖరి. ఫీజుల వసూలు పేరుతో పిల్లలను ఎండలో నిలబెట్టిన బాలయేసు స్కూల్ వైఖరి, బాలయేసు స్కూల్ వైఖరి.
దేవరకద్ర మండలంలో ఉన్నటువంటి బాలయేసు పాఠశాల ఏదైతుందో అక్కడ ఉన్న కరెస్పాండెంట్ కావచ్చు, అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ కావచ్చు, ఎలాంటి ఎడ్యుకేషన్ తోటి ఈరోజు స్కూల్ నడిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. రెండు వేల తొమ్మిదిలో విద్యా హక్కు చట్టం ఉంది. ఆ విద్యా హక్కు చట్టంలో దాదాపుగా ముప్పై ఆరు సెక్షన్లు ఉన్నాయి. ఆ సెక్షన్లు చూసినట్టయితే మానసికంగా పిల్లల్ని ఏదైతే ఉన్నారో ఎండలో నిలబెట్టడం కానీ అలాంటివి ఉండొద్దని ఉంది. ఈ దీని ప్రకారం గత రెండు మూడు సంవత్సరాల నుంచి మేము ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్తో పాటు లోకల్ ఉన్న అన్ని విద్యార్థి సంఘాలతో పాటు కలిసి ఉమ్మడిగా ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకొని మేము ఇలాంటి మానసిక దృక్పథం కానీ, అదేవిధంగా ఫీజుల మీద వాళ్ళ మీద ఫీజులు తీసుకురావడం కానీ, పిల్లల్ని ఇబ్బంది పెట్టడం కానీ, వివిధ నానా కోణాలుగా ముప్పై ఆరు సెక్షన్లు ఉన్నాయి దాదాపుగా. మరి ఇక్కడ ఉన్న పరి కరెస్పాండెంట్ కావచ్చు కానీ అక్కడ ఉన్న అదే ప్రిన్సిపాల్ గారు ఆ చట్టాన్ని తుంగలో తొక్కి ఈరోజు దానికి ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఈరోజు పిల్లలు అడగనీకి పోతే, అదేవిధంగా అక్కడ ఉన్న పేరెంట్స్ అడగనీకి పోతే ఈరోజు ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు ఏవైతే ఉన్నాయో విద్యార్థి సంఘ నాయకులు ఐదుగురు మీద ప్రైవేట్గా కేసు పెట్టడం ఎంతవరకు సమంజసం? పరువు నష్ట కింద కేసు బుక్ చేయడం దాని అని బెదిరింపు బెదిరింపులకు పాల్పడుతున్న పరిస్థితి కనబడుతుంది. దీనికి ఖచ్చితంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడిగా, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ, అదేవిధంగా మా జాక్ వైస్ చైర్మన్తో పాటు జాక్ నుంచి మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని వెనక్కి తీసుకోవాలి. ఇలాంటి వాటికి మేము భయపడము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఆఫీసర్లు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న పోలీస్ స్టేషన్లో అధికారులు కానీ వీళ్ళందరూ దృష్టి తీసుకొని మేము ఖచ్చితంగా రాస్తారోకాలు ధర్నాలు చేస్తామని హెచ్చరిస్తాం. గతంలో మేము ఖచ్చితంగా అదే నెక్స్ట్ స్పాట్ జరిగిన తర్వాత ఎంబడే మేము డిఓ గారిని కలవడం జరిగింది. అక్కడ డిఓ గారు అదేవిధంగా ఎంఈఓ గారు వాళ్ళకి వీళ్ళు సమాధానం చెప్పారు, మేము తప్పు చేశాము, మా పొరపాటు అయిపోయింది, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి చెప్పిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ వీళ్ళు ప్రైవేట్గా ఒక కేసు పెట్టి ఈరోజు పిల్లల్ని అదేవిధంగా విద్యార్థి సంఘాలను భయ భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీనికి మేము ఎవరైనా భయపడము. మేము విద్యార్థి సంఘ నాయకులు చట్టం కోసం మేము పోరాడుతున్నాం, విద్య ప్రజాస్వామ్యం కోసం, ప్రజల్లో విద్యార్థుల కోసం, పేద పేద ప్రజల కోసం పోరాడుతున్నాం. ఇలాంటి వాటిని భయపడం. మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ బాలయేసు పాఠశాల ఏదో దాన్ని రద్దు, గుర్తింపు రద్దు చేయాలి. అదేవిధంగా అక్కడ ఉన్న బస్సులో ఫిట్నెస్ సర్టిఫికేట్ సరిగా లేవు, అదే డబ్బులు ఎక్కువ తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. దాన్ని ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ దాన్ని రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం. లేని ఎడల విద్యార్థి సంఘాలు అందరినీ సమైక్యంగా ఉమ్మడిగా సమీకరించి ఉద్యమాలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు దెబ్బ కిషోర్.
పిల్లలను ఎండలో నిర్బంధించి వాళ్ళని హింసకు గురి చేస్తూ ఫీజులు బలవంతంగా వసూలు చేస్తున్నా కానీ సంబంధిత జిల్లా కలెక్టర్ గారు కానీ డిఈఓ గారు కానీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళిన చిల్డ్రన్ చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్లు కానీ ఇప్పటివరకు వస్తాం ఎంక్వైరీ కానీ ఎలాంటి ఎంక్వైరీ లేక లేదు. వాళ్ళపైన చట్టపరమైన ఎలాంటి చర్యలు లేవు. కాబట్టి ఈరోజు రాస్తారోకో చేయడం జరిగింది. కాబట్టి దీనిపైన అధికారులు తగు విచారణ చేసి వాళ్ళ గుర్తింపును రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
గంట గంట దాకా కూడా అదే ఎండలో మధ్య పట్టబడి ఎండలో నిలబెట్టించాడు. ఏందని నేను అడిగేసరికి నేను ఫీజులు ఇస్తలేరు అని అన్న అంటున్నాడు. ఫీజులు కడతాము, వెనక ముందు కడతామని మీరు ఆలోచన చేయకుండా బయట నిలబెట్టేశాడు. దానివల్ల ఫోటో తీసి నేను సార్లందరికీ, పెద్ద సార్లందరికీ ఫో ఫోటోలు పెట్టాను. దానికి ఎలాంటి చర్య లేదు. కాబట్టి ఈరోజు ధర్నా చేశాము. యజమాన్యం మీద చర్య చర్య చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
ఫీజులు ఇష్టానుసారంగా వసూలు చేసుకుంటూ సరే ఈ రోజు రైతులు కరువు కాటకాలలో ఉండి ఫీజులు సరిగ్గా వెనక ముందు సరే ఇవ్వాలి కాకుండా రేపు రేపు కడదామని అనుకుంటే చిన్న పిల్లలని చూడకుండా తన ఇష్టానుసారంగా ఎండలో మధ్యాహ్నం ఎండ పూట చిన్న పిల్లలు ఐదు ఐదు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల పిల్లలను నడి ఎండలో నిలబెట్టి ఫీజులు వసూలు చేస్తానికి ఒక నిర్బంధంగా వసూలు చేస్తాను బాలయ్య స్కూల్. దీనికి ఇప్పటికి నాలుగు రోజులైనా సుత కనీసం అది చిల్డ్రన్ రెసిస్ట్ వాళ్ళు పట్టించుకోలేదు, కలెక్టర్ పట్టించుకోలేదు, DO పట్టించుకోలేదు. ఇంతవరకు ఎవరు ఆ స్కూల్ మీద యాక్షన్ తీసుకోలేదు. దానికోసమే ఈ రోజు ఈ ధర్నా చేయడం జరిగింది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు, DO గారు ఈ స్కూళ్ళు యాజమాన్యాన్ని రద్దు చేసి ఆ పిల్లలకు తగిన న్యాయం చేయాలి. ఇప్పుడు మా పిల్లల ఫోటోలతో సహా మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. ఆ ప్రూఫ్లతో సహా మీరు ఒక్కటే చెప్తున్నాం DO గారికి, కలెక్టర్ గారికి, చిన్న పిల్లలు నిర్బంధంగా ఇట్లా ఫీజులు వసూలు చేసి ఈ రోజు తెలంగాణ ప్రభుత్వంలో గవర్నమెంట్ చదువుల కోసం ఎవరిని వద్దు, ఎవరిని నిర్బంధం చేయొద్దని రిపోర్ట్ చేస్తుంటే బాలయ్య తన ఇష్టం వచ్చినట్టు తన ఒక సంస్థను పెట్టుకొని తన ఇష్టం వచ్చినట్టు తన ఇష్ట వ్యవహారంగా నడిపిస్తున్నాడు. నిర్బంధ ఫీజులు వసూలు చేస్తుంది కాబట్టి ఆ బాలయ్య స్కూల్ రద్దు చేస్తూ చేసేంత వరకు మేము ఈ పోరాటం ఆగదని చెప్తున్నాం.